బీడీలు చేస్తుందా అమ్మ? బీడీలు, నువ్వు కళ్ళు కష్టాలు. ఏం చదువుకోలే మీరిద్దరు? Okay okay okay. ఇంకో ఇది గౌడన్న, ఆయన అక్కడ గీకుతుంటే నా మీద పడుతుంది సొన. ఏమంటారు దాన్ని? సొననేనా? సొన, సొన మెర మెర అట్లా పెట్టిండు, అట్లా తీసిండు, అట్లా పెట్టిండు. ఏం పేరు బాబు నీ పేరు? ఏం పేరు అన్నావు?
పేరు బుర్రా భూమయ్య.
బుర్ర భూమయ్య గౌడు, గౌడ్ సాప్, గౌడ్ తాత. సంతోషం. అగో దిగుతుంది చూడండి. మోకు ముస్తాదు అంతేనానే? ఎన్నేళ్ళ నుంచి ఎక్కుతున్నావే?
మేము ఎక్కువటిగా నలభై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
మీ నాయన కూడా ఎక్కేదా? మీ నాయన ఎన్ని తాళ్ళు ఉన్నాయి నీకు?
నాకు నాలుగు పోతాళ్ళు, ఆరు కొండదాలు.
నాలుగు పోద్దాళ్ళు, ఆరు పణదాళ్ళు ఉన్నాయి. మీరు ఎప్పుడన్నా.